పవిత్రమైన తుంగభద్ర పుష్కరాలు చివరి రోజు, ఇది పన్నెండవ రోజు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పుష్కరాలని మనము తుంగభద్ర నది తల్లికి ఒక వందనం చెప్పే విధంగా మనమందరం కూడా సంతోషంగా జీవించడానికి ఆశీర్వాదాలు తీసుకునే విధంగా దీన్ని చాలా చాలా పవిత్రంగా మనము జరిపించుకుంటున్నాము. సో ఈసారి కోవిడ్ నియంత్రణ వల్ల మనము చాలా ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దీనికి పూర్తిగా సహకరించి ఈ పుష్కరాలని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా, మన కర్నూలు జిల్లా ప్రజలు కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రం నుంచి వచ్చిన భక్తులు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వసతుల్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికోసం పూర్తిగా సపోర్ట్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, మన జిల్లా మంత్రివర్యులకి, మళ్ళీ మన రాష్ట్ర మంత్రివర్యులు అందరూ కూడా, మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా, మళ్ళీ అధికారులు, సిబ్బందులు, దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో మంచిగా తీసుకుని వెళ్ళిన మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో దీనికోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. మళ్ళీ ఈవినింగ్ కూడా మనకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. సో దాంట్లో కూడా కలుస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు మరి ఒకసారి తెలుస్తున్నాను.
తుంగభద్ర పుష్కరం టూ థౌజండ్ ట్వంటీ ముగింపు కార్యక్రమం ఈరోజు గౌరవనీయ కలెక్టర్ గారు సతీమణి మరియు కమిషనర్ గారు మరియు మిగతా జిల్లా ఆఫీసర్స్ అందరితో కలిపి సంకల్ప ఘాట్లో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దేశ విదేశాల నుంచి కాకుండా పొరుగు రాష్ట్రం నుంచి దాదాపు లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి విధి విధానాలు ఆచరించి పన్నెండు రోజులతో పాటు తుంగమ్మ తల్లికి ఒక నివేదనం అర్పించి ప్రజలందరికీ మంచికి జరగాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించిన జిల్లా పోలీసు ముఖ్యంగా నేను అభినందిస్తున్నాను. ఇది కాకుండా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో కృషి చేసిన ఆల్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా విశేషంగా ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాలంటే sanitation workers, I must appreciate the work put up by the sanitation workers especially. ఈ యొక్క పన్నెండు రోజులు కూడా అహర్నిశ కృషి చేసిన శానిటేషన్ వర్కర్స్ నేను ముఖ్యంగా అభినందిస్తున్నాను. మీడియా మిత్రులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దేశ విదేశాలు కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రచురించిన మీడియా మిత్రులందరికీ నా విశేష ధన్యవాదాలు. Thank you.